రైతులందరికీ నమస్కారం అన్న. మేము మా ఫ్రెండ్ మాది వచ్చేసి కర్నూలు డిస్టిక్. మేము ఈరోజు kalwakurthyకి రావడం జరిగింది. kalwakurthyలో ట్రాక్టర్ స్పేర్ కోసం వచ్చినాము. మా అక్కడ మా పక్క విలేజ్ మా ఫ్రెండ్ కూడా యూజ్ చేస్తున్నాడు త్రీ ఇయర్స్ నుంచి ఇదే త్రీ ఇన్ వన్ పంపు. మేము కూడా దీన్ని తీసుకోవడానికి kalwakurthyకి వచ్చినాము. మాది కృష్ణగిరి విలేజ్ వచ్చేసి మేము ఈరోజు kalwakurthyకి రావడం జరిగింది. మాకు ఇక్కడ వచ్చినందుకు కూడా మేడం వాళ్ళు మాకు ఒక గిఫ్ట్ను కూడా ప్రొవైడ్ చేసినారు. మాకు ఇక్కడ నచ్చినందుకు kalwakurthyకి స్పేర్ పార్ట్లు కూడా బాగా ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. రైతులు ఇంకా మా అలాంటి వాళ్ళు రావాల్సిందిగా కోరుచున్నాం ఇక్కడికి. మా చుట్టుము మా చుట్టుముట్టు గ్రామాలలో వచ్చేసి కృష్ణగిరిలో ఉంది, హెచ్హెచ్ ఎర్రగుడిలో ఒకటి ఉంది, ఒకటి మాదాపురంలో ఉంది. అందుకు అక్కడ చూసి మేము మా ఫ్రెండ్ మా పక్క విలేజే ఒక త్రీ కిలోమీటర్స్ అతను వాడుతున్నందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. అందులో ఇది పత్తి రైతులకు చాలా ఉపయోగపడుతుంది. Three in pump three in one pump కాబట్టి అందు
త్రీ ఇన్ వన్ మోడల్ కాబట్టి ప్రతి ఒక్క పైరకు
ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ పంటకి ఎట్లా యూజ్
చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇది సీనలో, బత్తాయిలో, మనం జామలో త్రీ ఇన్ వన్ పంపు కాబట్టి రొటేషన్ పైప్ ఉంది, దాంతో కూడా యూజ్ చేసుకోవచ్చు.
చేశారు?
ఇది వచ్చేసి మనకి బూమ్ బూమ్ స్పేర్ ఉంది కదా, ఆ బూమ్ రాడ్లతో మొత్తం పత్తిలో మనం మొక్క పైన పడేలాగా చూసుకోవచ్చు.
మొక్క పైన.
అందుకు ఆ విధంగా మా ఫ్రెండ్ యూజ్ చేస్తున్నందుకు మేము ఇంత దూరం kalwakurthyకి రావడం జరిగింది. అందుకు రైతులు మా లాంటి రైతులు వచ్చి ఇక్కడ తీసుకోవాలని స్పందిస్తున్నాం.
మీకు మా సిబ్బంది ఎట్లా స్పంద స్పందించారు?
బాగా బాగా స్పందించినారు, మాకు బాగానే చూసుకున్నారు. స్పేర్ పార్ట్లు కూడా
మీకు మీకు వచ్చిన డౌట్లను అన్నిట్లను
అన్నీ క్లారిఫై చేసినారు మాకు.
Thank you అన్న.
ఓకేనా.